ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్నం సిద్దాపూర్ కాలనీలో శ్రీ వీరభద్ర యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మట్టి వినాయక నవరాత్రి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గుండు రవి మాట్లాడుతూ, సిద్దాపూర్ గ్రామంలో ఐదు సంవత్సరాల నుండి మట్టి వినాయకులనే ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అందరూ కూడా మట్టి వినాయకులని ఏర్పాటు చేయాలని అన్నారు. అదేవిధంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరభద్ర యూత్ అసోసియేషన్ వారు మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.
ఇలా వస్తున్న పది నిమిషాలు. ఎలా అంటారు ముట్టరు నా గుట్ట.
ठहर ठहर। रोको बाबू।
जूम करो जी यहाँ से चू। कौन? हाँ हाँ ना, अब वो, वो उसमें दे देना ना। हाँ, अमजद है, अमजद को दे दियो ये, नहीं तो वो रोटी की दुकान पे दिए।
మనం దాబాలకి ఇవే వేయమని చెప్పారు.
తీసేస్తాను నైట్, నేను నైట్ తీసేస్తాను. నైట్ ఈరోజు నైట్ పూజ ఈరోజు పక్కన.
No drugs.
Main main advice అది. అవి అప్పుడే వేయించిన, మళ్ళీ ఫోటోలు దిగుతుంటే అడ్డం వస్తున్నాయని తీసేసి.
జరగాలి జరగాలి కదా, పెద్ద మనిషి, హాస్పిటల్ పెద్ద మనిషి.
ఈ గుస
కనిపించదు మట్టి కనపడుతుంది.
అన్న, ఇప్పుడు టెలికాస్ట్ అయితే ఇవి నైట్ అన్న.
హలో.
మహేష్ మహేష్
మక్క బుట్ట.
हाँ हाँ, సరే.
भाई हट जाओ।
నిజంగా గిట్ల నువ్వు నేర్చుకుంటే నువ్వు చాయ్ కూడా.
भाई।
నా పేరు గుండు రవికుమార్. నేను శ్రీకృష్ణనగర్ కాలనీ తాజా మాజీ కౌన్సిలర్, సదాశివపేట్. అయితే ఇక్కడ శ్రీ వీరభద్ర యూత్ వీళ్ళంతా కలిసి పర్యావరణాన్ని రక్షిద్దాం, స సమాజంలో పది మందికి మనం మట్టి
అన్న, నేను గ- నువ్వు ఎన్ని ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే.
పరంగా అయితే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు మట్టి విగ్రహాన్ని వాడుతున్నారు. పిఓపి వాడడం వల్ల ఏంటంటే వాటర్లో కాలుష్యం వచ్చి పర్యావరణం మొత్తం ఖరాబ్ అయ్యి మనకు లేనిపోని అంటురోగాలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీరభద్ర యూత్ వాళ్ళందరూ కూడా ఈ మట్టి వినాయకుడిని ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఐదు సంవత్సరాల నుంచి పలు మిగతా వినాయకుల వాళ్ళకు కూడా అందరూ కూడా ఆదర్శంగా ఉండాలి, పది మందికి ప్రజలకందరూ కూడా ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఈ వినాయకుడిని వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇలా పెడుతున్నారు. అయితే ముఖ్యంగా ఈసారి ఈ సంవత్సరం కొత్తగా వెరైటీగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ శిల్పారామం టైప్ డెకరేషన్ క్రియేట్ చేసుకున్నారు. అందరూ కూడా ఒక యూనిటీగా ఉండి ఇదంతా ఇంకా వేరే వినాయకులకు కూడా ఆదర్శంగా ఉండి ఇట్లా మంచిగా చేసుకోవాలి, పండుగ వాతావరణాన్ని సృష్టించుకోవాలి. ఇప్పుడు డెకరేషన్ అందరు కూడా చేస్తారు, అందులో మేము భిన్నంగా ఉండాలని వీరభద్ర యూత్ వాళ్ళు వాళ్ళు అనుకోవడం ఇది చాలా మంచి సంతోషం. కాలనీవాసులందరూ కూడా ఆడప ఆడపడుచులు, మిగతా పెద్ద మనుషులు, యూత్ అందరూ కూడా వీళ్ళకు సపోర్టింగ్గా ఉన్నారు ఎప్పటికప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని వాడాలి. మళ్ళీ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళది నో డ్రగ్స్. డ్రగ్స్ వాడడం వల్ల కూడా పలువురు యువత డ్రగ్స్ బారిన పడి చెడిపోతున్నారు. కాబట్టి అలా చెడిపోకుండా ఉండాలి, వాళ్ళకు వాళ్ళకు కూడా మార్గదర్శకంగా వీళ్ళు ఉండాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని ఎంచుకొని మంచి వాతావరణాన్ని క్రియేట్ పల్లె పల్లె వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నారు. దానివల్ల ఏంటంటే ఒక మంచి లొకేషన్లో పలువురు అందరు కూడా ఒక దగ్గర కూర్చొని ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించుకొని అందరికీ ఆదర్శంగా ఉంటున్నారు. చాలా మంచి పరిణామం ఇది. వీరికి నా తరపున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముగిస్తున్నాను.
శ్రీ కృష్ణనగర్ కాలనీ, సదాశివపేట్. అయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము మట్టి వినాయకుని పెడుతున్నాము. ఎందుకంటే మట్ పిఓపి పెట్టి మొత్తం వాటర్ మొత్తం కాలుష్యం అయిపోతుంది అదే అని చెప్పి మేము కొత్తగా ప్లాన్ చేయాలి, మట్టి వినాయకుని పూజిస్తే బాగుంటుంది అని చెప్పి మేము అనుకున్నాము. ఫైవ్ ఇయర్స్ నుంచి మట్టి వినాయకునే పెడుతున్నాము. ఇంకా ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒకసారి ఏమైందంటే మేము మట్టి వినాయకుని కా ఒక మట్టి వినాయకుని మాకు దొరకక వేరే విగ్రహం తెచ్చినాము. తెస్తే అది ఏమైందంటే మా ఫ్రెండ్స్ ఇద్దరికి కొంచెం ప్రాబ్లం అయ్యి లాస్ట్ ఇయర్ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ అయ్యి ఏం చేయలేకపోయినాము. ఇక మాకు ఎట్లా అయిందంటే ఫైవ్ ఇయర్స్ నుంచి మట్టి వినాయకుని పెడుతున్నాం. ఈసారి పెట్టినందుకు మాకు ఇట్లా ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయిపోయిందని చెప్పి మట్టి వినాయకుని పూజిస్తేనే మాకు మంచి అవుతుందని చెప్పి మేము మొత్తం ఈ ఇయర్ కూడా మట్టి వినాయకునే కాన్సెప్ట్ తీసుకొని say no to drugs last year అట్లా అయినందుకు సే నో టు డ్రగ్స్ అని చెప్పి అది ఒక పెట్టుకొని, ప్లస్ మట్టి వినాయకుని పెట్టాలని చెప్పి ఈ ఈ కాన్సెప్ట్ షెడ్ ఏమంటారు, గుడిసె టైప్ సెట్, ఈ శిల్పారామం సెట్ వేసినాము. వేసేసి ఈ మట్టి వినాయకుని పూజిద్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇక వచ్చే సంవత్సరం ప్రతి ఇయర్ కూడా మేము మట్టి వినాయకుని పెడతాము. అందరూ కూడా మట్టి వినాయకుని పూజిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. గల్లీ మొత్తం మా గల్లీ సహకారం, గల్లీ లేడీస్. ఈ సెట్ కూడా మేము బయట నుంచి ఎక్కడి నుంచి చేసుకోలేము. మేమే అందరం యూత్ మందరం అందరం కష్టపడి మేమే ప్లాన్ చేసుకొని మేమే కష్టపడి కొంతమంది డ్యూటీకి వెళ్ళి రాత్రి డే డే అంటే డేలో డ్యూటీకి వెళ్ళిన నైట్ ఇట్లా ప్లాన్ చేసుకొని మేమే వేసుకున్నాము. ఇక బయట కొన్ని కొన్ని పనులు అని గల్లీ లేడీస్ అందరి సహకారంతో చేసేసినాం.
తెలంగాణ అందరికీ, తెలంగాణ వాసులకు వినాయక.
తెలంగాణ వాసులకు అందరికీ వినాయకుల చవితి శుభాకాంక్షలు. Thank you.